ఈ ఫిర్యాదు చేస్తున్నా కూడా.
Anakapalli జిల్లా మాడుగుల మండలంలో డోక్రా నిధులను విస్తృతంగా దుర్వినియోగం చేసిన సంఘటన వెలుగులోకి వచ్చింది. Avuruvada Panchayat పరిధిలో పనిచేస్తున్న 2 వివోఎస్ల రావాడ కొండబాబు, ఆయన భార్య రావాడ దేవుడమ్మ 14 గ్రామాలకు చెందిన 14 గ్రూపుల పేర్లను ఉపయోగించి సుమారు 43 లక్షల డోక్రా నిధులను అక్రమంగా తీసుకున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. శ్రీనిధి, ఉన్నతి, బ్యాంక్ లింక్, CF వంటి పథకాల పేర్లపై గ్రూప్ సభ్యుల పేర్లను వాడుతూ లోన్లు తీసుకున్నట్లు APM అధికారులు గిరిజనులకు సమాచారం ఇవ్వడంతో అసలు కుంభకోణం బయటపడింది. వెలుగు ఆఫీసు ముందు నిరసన చేపట్టి కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
మాడుగుల పోలీస్ అండి, మరి వాళ్ళు తేలేదని చెప్పారు.
పోలీస్ స్టేషన్
మాది కార్తికేయ గ్రూప్ అండి. మాకు ఇలాగ చెక్ బౌన్స్ అయిపోయిందండి.
అంటే బౌన్స్ అయిపోయింది చెక్. మరి దీని మీద ఏం కేసు పెట్టలేదు మీరు?
కేసు పెట్టామండి, వాళ్ళు ఇంకా రెస్పాన్సిబిలిటీ ఏమి తేలేదు.
ఎప్పుడు ఎన్నాళ్ళైంది పెట్టి కేసు?
పెట్టి నెల అవుతుందండి.
ఎక్కడ మోడల్ పోలీస్ స్టేషన్?
మాడుగుల పోలీస్ స్టేషన్లో పెట్టామండి. పోలీస్ స్టేషన్ లేదు మమ్మల్ని.
మరి
అప్పుడు మనం పీడీ గారికి లెటర్ పెట్టామండి ఇక్కడ నుంచి. దాని ప్రకారం ఏంటంటే పీడీ గారు కూడా యాక్షన్ తీసుకున్నారు. ఎలా అంటే మనకి వాళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. వెంటనే వాళ్ళని మనం రిమూవ్ చేస్తాము. కొండబాబుని, దేవుడమ్మ గారిని తీసేసాము. అలాగే సీసీ గారికి కూడా ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చారండి. ఫర్దర్ యాక్షన్స్ కూడా తీసుకుంటున్నారు. దీని మీద ఎంక్వైరీ కూడా మళ్ళీ డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయమన్నారు.
మరి
మొత్తం నిధులు ఎంత అండి? నిధులు మొత్తం నిధులు మొత్తం ఎన్ని గ్రూపులు, ఎంత నగదు
అంటే వాళ్ళ ద్వారా మొత్తం 43 గ్రూపులు అండి.
ఎన్ని గ్రూపులు అండి?
43 గ్రూపులు అక్కడ ఉన్నాయి. అందులో 32 గ్రూపులకి మనకి లోన్లు ఇచ్చినట్టు చూపించడం, కట్టించడం, క్లోజ్ చేయడం చేశారు వాళ్ళు.
చేశారు? రొటీన్ అవుతుంది.
రొటీన్ చేశారన్నమాట. తీసుకోవడం, కట్టడం, మళ్ళా క్లోజ్ చేయడం, మళ్ళీ తీయడం అలాగా. అలా ఇప్పటికి మళ్ళీ 31 గ్రూపులు మిగిలాయి. అంటే బ్యాంక్ లింకేజ్ ఇవన్నీ కూడా.